మీరు అవునన్నా కాదన్నా రేపు ఎంతో పవిత్రమైన శ్రవణ పౌర్ణమి నుండి కుంభరాశి వారికి అదృష్ట దేవత వీరి తలుపు తట్టబోతోంది. నమ్మలేని పెను మార్పులు వీరి జీవితంలో కలగబోతూ ఉన్నాయండి. ఈ రాశి వారికి రేపు శ్రావణ పౌర్ణమి నుండి కూడా ముఖ్యంగా కుంభరాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ఈ రాశికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని పిలుస్తూ ఉంటారు. కుంభరాశిలో జన్మించిన వారు పొడవైన బలిష్టమైనటువంటి శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. చక్కటి ముఖ వర్చస్సును వీరు కలిగి ఉంటారు. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అన్ని విషయాల్లో కూడా ఏ విధమైన మార్పులు రాబోతున్నాయి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది మనం ఇప్పుడు తెలుసుకుందాం. శుభకాలం నడుస్తుంది. ఇష్టమైన వారితో కాలాన్ని గడుపుతారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. ఒక వ్యవహారంలో డబ్బు మీకు అందుతుంది. మీ బుద్ధి బలం చాలా బాగుంటుంది. కీలకమైన సమయాల్లో సరైన నిర్ణయాలు కూడా తీసుకుంటారు. శ్రీలక్ష్మి అష్టోత్తర శతనామాలు చదవడం కూడా చాలా మంచిది. ప్రయత్న కార్యసిద్ధి ఉంటుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. నూతన వస్త్ర వస్తు ప్రాప్తి కలుగుతుంది. అంతేకాకుండా వివాదాల్లో మీరు అసలు ఈ సమయంలో తలదూర్చవద్దండి. ఆర్థికంగా శ్రమ పడకుండా చూసుకోవాలి. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు మీరైతే చాలా దూరంగా ఉండాలి. ప్రయాణాలలో జాగ్రత్తలు చాలా అవసరం. కోపాన్ని అదుపులో ఉంచుకుంటే మేలు. సున్నితంగా వ్యవహరిస్తే అన్నీ కూడా సర్దుకుంటాయి. నవగ్రహ ప్రార్థన మీకు అన్ని విధాలుగా కూడా శుభప్రదమైన మార్పులను అయితే కలిగిస్తుందని చెప్పడంలో సందేహమే లేదండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం మీరు కోరుకున్న జీవితాన్ని అయితే పొందబోతూ ఉన్నారు. మీరు ఇప్పటి వరకు కూడా ఊహించలేనటువంటి మార్పులు కూడా ఈ కుంభరాశి వారి జీవితంలో కలగబోతూ ఉన్నాయండి. ఆ విధంగా వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కుంభరాశి వారికి ఏ విధమైన మార్పులు కలగబోతున్నాయి, ఈ సమయం వీరి జీవితంలో ఏ విధంగా ఉండబోతోందో కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశికి చెందినటువంటి వారికి ఉద్యోగపరంగా ఈ రాశి వారికి సమయం అయితే చాలా బా బాగుంటుందనే చెప్పాలి. మీ సహోద్యోగులు మరియు పై అధికారుల సహాయంతో వృత్తిలో అభివృద్ధి సాధ్యం అవడమే కాకుండా చేపట్టిన పనులు కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అంతేకాకుండా మీ ప్రతిభను ప్రదర్శించడానికి మరియు గుర్తింపును పొందేందుకు కూడా ఇది చాలా సరైన సమయం. ఈ సమయంలో పరిస్థితుల్లో కొన్ని మార్పులు చోటు చేసుకోవచ్చు. పనులలో ఆటంకాలు ఏర్పడడం మరియు గతంలో సాయం చేసిన వారి సమయంలో ఆటంకాలు కల్పించడం వల్ల కొంత ఇబ్బంది కూడా లోనవుతారు. అయితే కుజుని గోచారం కూడా అనుకూలంగా లేకపోవడం వల్ల మీకు ఇటువంటి సమస్యలు అనేవి ఎదురవుతాయి. కొంతకాలం మీరు ఓపిక పట్టినట్లయితే ఈ సమస్యలన్నింటి నుండి కూడా పూర్తి విముక్తి అయితే మీకు కలుగుతుంది. కుంభరాశిలో జన్మించిన వారి కుటుంబ ప్రదంగా ఈ నెల చాలా మంచి సమయంగా ఉంటుంది. ప్రథమార్థంలో జీవిత భాగస్వామితో సమస్యలు వచ్చినా సరే ద్వితీయార్థంలో అన్నీ కూడా సర్దుకుంటాయి. మీరు కోరుకునే జీవితం మీకు లభిస్తుంది. ఈ రాశి వారికి వ్యాపార పరంగా కూడా ఈ సమయం అయితే చాలా అద్భుతమైనటువంటి సమయం అని చెప్పాలి. ఈ రాశి వారికి ఈ సమయంలో గురుడి ప్రభావంతో ఆర్థిక పరంగా ఇతర రంగాల్లో కూడా చాలా మంచి ఫలితాలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి. గురుడి ప్రభావంతో మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. మీరు పెట్టిన పెట్టుబడుల నుండి మంచి లాభాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మరొక వైపు శని ప్రభావంతో కొన్ని ఆర్థిక సమస్యలు కూడా ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ఈ కాలంలో అనవసరమైన రిస్కులు తీసుకోవడం లేదా హఠాత్తుగా ఆర్థిక నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం కూడా చాలా ముఖ్యం. ఇది నష్టానికి లేదా ఆర్థిక అస్థిరతకు కూడా దారితీయవచ్చు. అంతేకాకుండా ఆర్థిక పరంగా మిశ్రమ ఫలితాలు అనేవి ఉంటాయి. గురుడి ప్రభావంతో మీ ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఖర్చులు కూడా అదే స్థాయిలో ఉంటాయి. మీరు పెట్టిన పెట్టుబడులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మరొక వైపు శని ప్రభావంతో కొన్ని ఆర్థిక సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ కాలంలో అనవసరమైన రిస్కులు తీసుకోవడం లేదా హఠాత్తుగా ఆర్థికపరమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం కూడా చాలా ముఖ్యమండి. ఇది నష్టానికి లేదా ఆర్థిక అస్థిరతకు కూడా దారితీసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఈ రాశి వారికి గురుడి ప్రభావంతో తెలివితేటలు అనేవి అధికంగా పెరుగుతాయి. మీరు కొత్త అధ్యయన రంగాలకు ఆకర్షించబడవచ్చు. ఉన్నత విద్య లేదా ప్రత్యేకమైనటువంటి శిక్షణ కోసం కొత్త అవకాశాలను అన్వేషించవచ్చు. మరొక వైపు శని ప్రభావంతో విద్యారంగంలో కొన్ని సమస్యలు కూడా ఎదురవుతాయి. ఈ కాలంలో మీరు చదువుపైన ఏకాగ్రత, క్రమశిక్షణతో ఉండడం కూడా చాలా ముఖ్యం. ఈ సమయంలో ఎక్కువగా మీరు కష్టపడాల్సి ఉంటుంది. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే గురుడి ప్రభావంతో మీరు చాలా మంచి ఫలితాలను పొందే అవకాశాలు ఉంటాయి. శని ప్రభావంతో మీ కెరియర్లో స్థిరత్వం కూడా వస్తుంది. ఈ కాలంలో మీకు వచ్చిన అవకాశం ఏదైనా సరే సద్వినియోగం చేసుకోవడం కూడా చాలా ముఖ్యం. కష్టపడి పనిచేయడం, లక్ష్యాలపైన ఫోకస్ పెట్టడం వంటివి చేయాల్సి ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే కొన్ని మిశ్రమ ఫలితాలు పొందుతారు. మీ యొక్క శక్తి సామర్థ్యాలలో ఒడిదుడుకులు కూడా ఎదురవుతాయి. గురుడి ప్రభావంతో మీ యొక్క ఆరోగ్యాన్ని కూడా మెరుగుపరుచుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే శని కారణంగా కొంత ఆరోగ్యపరంగా సమస్యలు కూడా ఎదురవుతాయి. ఈ కాలంలో ఆరోగ్యపైన ఎక్కువగా శ్రద్ధ వహించాలి. సమయానికి సరైన ఆహారాన్ని కూడా తీసుకుంటే మీకు మేలు జరుగుతుంది. మీ యొక్క భాగస్వామితో కమ్యూనికేషన్ అవగాహన కూడా మెరుగుపరచడానికి ఇది సరైన సమయంగా చెప్పవచ్చు. ఈ రాశి వారికి శని గురువులకు జపదానం చేయాలి. ప్రతిరోజు హనుమాన్ ఆలయంలో శ్రీరామనామం జపిస్తూ పదకొండు ప్రదక్షిణలు చేయాలి. గోమాతను పూజించడం వలన శుభ ఫలితాలు వస్తాయి. శివపార్వతులతో పాటుగా వినాయకుడిని కుజ కూడా పూజిస్తే మేలు. ఏదైనా ఉంగరంలో నీలం రంగు రత్నాన్ని ధరించి ఏదైనా శివ స్తోత్రాలను పఠించినా మేలు జరుగుతుంది. చూశారు కదండి.
కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు అనేవి కూడా ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడైతే తెలుసుకుందామండి. కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో శుభ ఫలితాలు పొందాలి అను అనుకున్నట్లయితే కనుక నీలం రంగు ఉంగరాన్ని ధరించండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనికి తైలాభిషేకం వంటివి చేసుకోవడం వలన మరిన్ని శుభ ఫలితాలు కలుగుతాయని జ్యోతిష శాస్త్రం అయితే చెబుతోందండి. ఈ కుంభరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి గుణగణాలు అనేవి ఏ విధంగా ఉంటాయి కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారు ఏకపక్షంగా పొరపాటుగా తీసుకునే నిర్ణయాల కారణంగా వీరి జీవితంలో ఇబ్బందులు అనేవి కలిగే అవకాశాలు ఉన్నాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి. సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు కూడా గురి అవుతారు. తన సంతానము, ఆత్మీయులు, సొంత వారు చేసే తప్పులు తప్పులుగా కనిపించవు. వీరిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనమును, పలుకుబడిని కూడా ఉపయోగిస్తూ ఉంటారు. కుంభరాశి వారికి వ్యాపారాలు విజయవంతమై లాభము, పేరు కూడా వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యవహారాల్లో నూతన ప్రయోగాలు చేసే ఇబ్బందులు కూడా గురి అవుతారు. భూముల విలువ పెరగడం వలన ధనవంతులు అవుతారు. వ్యాపార కూడలిని అద్దెకి ఇచ్చి అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. ఈ రాశి వారి అదృష్టం వలన మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానము పట్ల అభిమానం అధికము. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరు అందరం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులు వీరికి ప్రత్యర్థులు అవుతారు. కుంభరాశి వారి పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనం కారణంగా పోటీదారులు కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలికగా చిత్తు చేస్తారు. అయినా సరే స్వయంకృత అపరాధాన్ని సరిదిద్దుకోలేరు. వీరు కోల్పోయిన ధనము, పదవి వీరి కారణంగానే పొందారని వీరికి పేరు కూడా వస్తుంది. కుంభరాశి వాయుతత్వపు రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు, ప్రణాళికలు రచిస్తూ ఉంటారు, పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి వీరికి తెలియదు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.